ఏదైతే గత 4 రోజుల క్రితం ఇదే ఈస్ట్ స్ట్రీట్లోని ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందో దాని పొజిషన్ ఏంటి, అసలు ఎలాగా ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది అనే దాని మీద తెలుసుకుందామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చారు, చూసి ఆ పక్కనే ఉన్నటువంటి బాలికల హాస్టల్ ఏదైతే ఎస్సీ బాలికల హాస్టల్ ఉందో దీనికి అదేమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఈ ఫైర్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా అనే దాని మీద ఆయన క్షుణ్ణంగా పరిశీలించడానికి వచ్చాడు. ఆయన ఇది స్టార్ట్ చేసిన కానీ ఈనాటి వరకు ఆయన ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. ఏదో పెట్టారు, నలుగురు ఆస్వాదిస్తున్నారు, వస్తున్నారు జనం అన్నటువంటి సహుద్దేశంతో ఆయన కూడా ఉన్నారు. కానీ ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందో ఆ ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు జనాలకి, ఇటు ప్రజలకి, ఇక్కడికి ఇచ్చేస్తున్నటువంటి మహిళలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, అలాగే పురుషులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా రక్షణ కల్పించే రీతిలో ఈ యొక్క షాపులు ఉండాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం ఏముంది? కనీసం ఇదేదైతే ఈట్ స్ట్రీట్లోని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ షాపులు కనీసం అడుగు అడుగు గ్యాప్ కూడా లేకుండా అన్ని ఒకే అటాచ్మెంట్గా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇటువంటి సమయంలోని నిజంగా ఏదో ఒక షాపు రెండు షాపులో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది. నిజంగా అదే పెద్దదై ఉండి సిలిండర్లు బ్లాస్ట్ అయి ఉంటే పరిస్థితి ఎలా ఉండును, ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండుననే దానిపైన ఆయన ప్రస్తావించారు. దానికి సరైన సమాధానం చెప్పకపోగా వైఎస్ఆర్ congress పార్టీ ప్రజాప్రతినిధి తొత్తుగా ఉన్నటువంటి ఒక పిల్ల బిత్రగాడిని మధ్యకాలంలోని కూడా పెట్టుకున్నటువంటి పిల్ల బిత్రగాడి చేత నిన్న మొన్న ఒక వీడియో ఒకటి మాట్లాడించారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. వ్యాపారాలు అభివృద్ధి చెందాలి, చిరు వ్యాపారాల కానించి పెద్ద వ్యాపారాల వరకు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతున్న తాపత్రయంతో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుకు వెళ్తుంది. దానికి తోడు ఇప్పుడు janasena కూడా ముందుకు వెళ్తా ఉంది. నిజంగా ఆదిరెడ్డి వాసు గారు కానీ janasena నాయకులు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరికి కూడా ఏ విధమైన కంప్లైంట్ కూడా చేయలేదు. అసలు కమర్షియల్ ఏదైతే ఇక్కడ మనం షాపులు చూస్తా ఉన్నాం దాంట్లో కమర్షియల్ సిలిండర్లు ఉండాలి, డొమెస్టిక్ సిలిండర్లు చాలా వరకు ఉన్నాయి. అవి వీళ్ళకి ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయని కూడా ఏ రోజు కంప్లైంట్ చేయలేదే. షాపు సుమారు ఒక 30-40 ఉన్నాయి ఇక్కడ. ఆ షాపు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళు ఉంటున్నారా, లేకపోతే లీజుకి ఇచ్చేసి ఆ లీజుకి తీసుకున్న వాళ్ళు ఎందుకు ఇచ్చారు, వాళ్ళు ఎందుకు నడుపుకోలేకపోతున్నారు వ్యాపారం, ఎందుకు లీజుకి ఇవ్వాలనే దాని మీద కంప్లైంట్ చేశారా, లేకపోతే రాత్రి 10 దాటిన తర్వాత ఇక్కడ మద్యపానం విచ్చలవిడిగా దొరుకుతుందనేటువంటి ఒక విషయం కూడా జనాల్లో నడుస్తూ ఉంది, దాని మీద కంప్లైంట్ ఇచ్చారా, దేని మీద ఇచ్చారు? వ్యాపారస్తుల మీద ఏ రోజు కూడా janasena పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఏ రోజు వారిని తక్కువగా చూసేటువంటి ప్రసక్తే లేదు. అసలు వ్యాపారస్తుల్ని అణగదొక్కింది, వ్యాపారాలను సర్వనాశనం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ. 2019 నుంచి ఈనాటి వరకు కూడా అధికారంలోకి వచ్చిన 2019 నుంచి ఈనాటి వరకు కూడా నిత్యావసర ధరలు పెంచారు, గ్యాస్ ధరలు పెంచారు, నూనె ధరలు పెంచారు, పప్పు ధరలు పెంచారు. వ్యాపారస్తుల మీద అన్ని విధాల ట్యాక్సులు వేసుకుంటూ ఈ రోజు వరకు కూడా ఇక ప్రభుత్వం విధానం వైఖరి మొండి వైఖరి ముందుకు పోతున్నట్టు ఉంది. దాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వ్యాపారస్తులు గమనిస్తూ ఉన్నారు. వ్యాపారస్తులకి ఏ రోజు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకత కాదు, janasena కాదు. వ్యాపారస్తుల్ని ఇంకా డెవలప్ చేయడానికి, అలాగే వాళ్ళ సమస్యలు తెలుసుకుని రానున్న రోజుల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ అధికారంలోకి రాబోతా ఉందో వారి సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళటానికి తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ముందంజలో ఉంది. వైఎస్ఆర్ congress పార్టీ ఏ రోజన్నా సరే చిరు వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ నూనె ప్యాకెట్ ఎంత ఉంది, లేకపోతే ఈ పప్పుల ధరలు ఎలాగున్నాయి, మా ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఏ విధంగా ఉంది మీ యొక్క బిజినెస్లను ఏ రోజున అడిగిన దాఖలాలు ఉన్నాయా? అడిగితే చెప్దురాలు చీయని కొడుదురు. ఈ రోజున అది లేదు. సరే, నిన్న కొంతమంది మొన్న కొంత వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్ట్రీట్లో వ్యాపారస్తులు వారి బాధ వాళ్ళు చెప్పుకున్నారు. వారితో పాటు ఎవడో దూలం ప్రసాద్ అనేటువంటి ఒక నోటు దురద వ్యక్తి, వాడి పేరు చెప్పడం వాడిని హైలైట్ చేయడం తప్ప ఏమీ లేదు. ఆ నోటు దురదతోటి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అరే బాబు, సభ్యత సంస్కారం లేనటువంటి నాయకుడి దగ్గర ఆ పార్టీలో కొనసాగుతుంది మీరు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అయిన కాడి నుంచి ఈనాటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలపై వాళ్ళు పడుతున్నటువంటి బాధలపై అధికారంలో ఉన్నా లేకున్నా సరే తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తా ఉంది. ఈ మధ్యకాలంలో janasena కూడా అదే ధోరణిలోని ఉమ్మడి అభ్యర్థులుగా ముందుకు పోతా ఉన్నారు. ఇది గమనించి వారవలేక నాలుగు అబాకులు చవాకులు పేలేసి ఏదో మీడియాలో వచ్చేస్తే జనాలు నమ్మేస్తారని అనుకోకండి. ఇప్పటికే మీ యొక్క ప్రభుత్వ విధానాలు ఏంటి, మీ యొక్క ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏంటి, అక్రమాలు ఏంటి అనేది జనాలకి పూర్తి స్థాయిలో అర్థమై ఉంది. ఏదన్నా మనం పెట్టామంటే జనాలకు అన్ని విధాలుగా ఏ విధమైన ఆటంకం కలగకుండా ఉండేలా చూడాలి. వచ్చినటువంటి చేసుకుంటున్న వ్యాపారాలతో పాటు వచ్చిన జనాలకు కూడా కావాల్సిన ఎక్విప్మెంట్ అక్కడ ఏర్పాటు చేయాలి. ఇప్పటికి వచ్చి ఇక్కడ ఫైర్ ఎక్విప్మెంట్ అనేది కూడా ఏర్పాటు చేయలేనటువంటి స్థితిలో ఇక్కడ అధికారులు ఉన్నారు. మేబీ ఏం జరగలేదని, ఏ ప్రాణాపాయం ఏం కూడా జరగలేదు. బహుశా జరుగుంటే ఓ 2-3 సిలిండర్లు బ్లాస్ట్ అయి ఉండుంటే దాని పరిస్థితి ఏంటి?
చాలామంది చిన్నపిల్లలు వస్తూ ఉన్నారు, మహిళలు వస్తూ ఉన్నారు, వృద్ధులు వస్తూ ఉన్నారు. తిలకించడానికి, ఫుడ్ తీసుకోవడానికి, ఆహ్వాదించడానికి చాలామంది వస్తూ ఉన్నారు. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఒక 2-3 సిలిండర్లు బ్లాస్ట్ అయి ఉంటే ఏంటి పరిస్థితి? చేతులు కాలిన తర్వాత ఆకులు అట్టుకుని ప్రయోజనం ఏమీ లేదు. ముందుగా మేలుకోవాలి, మేలుకోండి అని సలహా ఇవ్వటం కూడా మీకు తప్పుగా భావిస్తున్నారంటే మీ ఆలోచనలు ఎంత క్రూరంగా ఉన్నాయి. చేతకాని పరిపాలనకు, చేతకాని నాయకులకు, దానికి వత్తాసు పలుకుతున్నటువంటి కొంతమంది తొత్తులు కూడా ఇక్కడికైనా సరే ఏదన్నా సరే ఆదిరెడ్డి వాసు గారు కానీ లేకపోతే janasena నాయకులు కానీ ఒక మాట అంటున్నారంటే క్షుణ్ణంగా పరిశీలించండి, దాన్ని చూడండి. అంతేగాని ఏదో అనేస్తున్నారు కాబట్టి మనం ఏదో అనేయాలి అనే ఉద్దేశంతో ఇష్టానుసారంగా మాట్లాడేస్తే మీకు మించినటువంటి మాటలు కూడా మా దగ్గర వస్తాయి. అది దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ మధ్యకాలంలోని ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారమైన వ్యాఖ్యలు, సోదరుడు బీసీ నాయకులు అని చెప్పుకుంటున్న కడల వెంకటేశ్వరరావు నిన్న మొన్న East news చూశాను, ఆదిరెడ్డి వాసు గారట, ఆదిరెడ్డి అప్పారావు గారట, అవినీతి పరులంట, అదంట ఇదంట ఏదేదో మాట్లాడేస్తా ఉన్నాడు అతను కూడా. సోదరా, నువ్వు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని నేనని పాదయాత్ర చేసావు రూరల్లోని. సోదరా, నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి బీసీలను ఐక్యంగా ముందుకు తీసుకెళ్ళిపోతానన్నావు నువ్వు. అలాగే రకరకాలటువంటి వాగ్దానాలు చేసి ఈ రోజున వైఎస్ఆర్ congress పార్టీ సంకలో దూరి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఆదిరెడ్డి వాసు గారిని, అప్పారావు గారిని విమర్శిస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్లు ఇప్పించి కాంట్రాక్టర్ల ద్వారా ముడుపులు చెల్లించుకుండి ఆ పనులను నత్తనడక్క నడిపించేటువంటి నైజం మా నాయకుడిది కాదు. ఆదిరెడ్డి వాసు గారికి ఆ నైజం లేదు, అప్పారావు గారికి కూడా లేదు. చట్టబద్ధంగా వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా దాంట్లో అర్ధ రూపాయి పావలా తీసి పేదలకు ఖర్చు పెట్టాలన్నటువంటి తాపత్రయంతో ముందుకు పోతున్నటువంటి ఏకైక కుటుంబం ఆదిరెడ్డి కుటుంబం. అది చూసి తెలిసి వారవలేక అదిగో చిట్ ఫండ్స్లు అంటారు, ఇదంటారు, అది అంటారు, ఇది తప్ప ఇంక మీకేం ఆనవా? ఇవేనా మీకు ఆనియి? ఓకే, చిట్ ఫండ్స్ అన్నారు. నేరుగా వచ్చి ఎవరన్నా సరే ఆదిరెడ్డి అప్పారావు గారి మీద కానీ ఆదిరెడ్డి వాసు గారి మీద కానీ ఏమన్నా హెరాస్మెంట్ అయినా కేసు పెట్టారా? లేదే. మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారి ఆదిరెడ్డి అప్పారావు గారి మీద, వాసు గారి మీద ఆ చిట్ ఫండ్స్ మీద కేసు పెట్టారు. అంటే కావాలన్నటువంటి దురుద్దేశమే కదా ఇదంతాని. గురువింద గింజ అనే సామెత గుర్తొస్తూ ఉంది కడల వెంకటేశ్వరరావు. ముందు మీ పార్టీలో ఉన్న నలుపు చూసుకోండి, తర్వాత మా నాయకుడిని విమర్శిద్దరు. కానీ మాట్లాడేటప్పుడు కాస్తంత ఆచితూచి మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you so much.